హలో, నేను CS Rao. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. రెండు దేశాలకు సంబంధించినటువంటి సైన్యం మోహరించి ఉంది. పాకిస్తాన్ అటువైపు ఏమో వాళ్ళు విమాన విన్యాసాలు చేస్తూ ఉన్నారు. మరోవైపు భారతదేశానికి సంబంధించిన సైన్యం ఇటువైపు త్రివిధ దళాల్ని సిద్ధం చేస్తున్నాయి. అరేబియా సముద్రంలో విక్రాంత్ ఇప్పుడు చెలరేగిపోతుంది. ఇప్పటికే రెండు సార్లు క్షిపణి ప్రయోగం సక్సెస్ అయ్యింది. దీంతో పాకిస్తాన్ వెన్నులో వణుకు పుడుతుంది. ఇలాంటి సందర్భంలో యుద్ధ సన్నాహాల్లో బిజీగా ఉండాల్సినటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారనేటువంటి ఒక న్యూస్ అంతర్జాతీయంగా వైరల్ అవుతుంది. మరోవైపు పాకిస్తాన్ ఆర్మీ జనరల్ మాత్రం తమ కుటుంబ సభ్యుల్ని విదేశాలకు పంపించేసి బంకర్లలో దాంకుంటున్నారు, బంకర్లను ఏర్పాటు చేసుకుంటున్నారు అనేది మరొక న్యూస్ అంతర్జాతీయ వెబ్సైట్లో కానీ అంతర్జాతీయ న్యూస్లో కానీ కనిపిస్తుంది. ఇది నిజమేనా అని చెప్పి ఎంక్వైరీ చేశాను నేను కూడా. బట్ నిజం కాదు అనేటువంటి విషయం నాకు కొంతమంది చెప్పింది. బట్ అక్కడ ఉండేటువంటి పరిస్థితి మాత్రం చాలా క్లియర్గా భయానకమైనటువంటి వాతావరణం ఉంది. అందుకే పాకిస్తాన్లో ఉండేటువంటి ఆర్మీలో పనిచేస్తున్నటువంటి ఉన్నత అధికారులు, ఉన్నత స్థానాల్లో పనిచేసేటువంటి వాళ్ళు మూకుమ్మడిగా రాజీనామాలు చేయడానికైతే సిద్ధపడుతున్నారు అనేది మాత్రం ఖచ్చితమైనటువంటి న్యూస్ అని చెప్పి తెలుస్తుంది. వివిధ మార్గాల ద్వారా నేను సేకరించినటువంటి సమాచారం ప్రకారం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కానీ లేదా జనరల్ కానీ వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు కానీ బట్ విదేశాలకైతే వెళ్ళలేదు, బంకర్లో దాంకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకు అలా బంకర్లో దాంకున్నారు అని అంటే యుద్ధ వ్యూహ రచనలు చేస్తున్నారు అని చెప్పి తెలుస్తుంది రకరకాల సోర్స్ ద్వారా, అటు అంతర్జాతీయ జాతీయ న్యూస్ పోర్టల్స్ ద్వారా అందుతున్నటువంటి సమాచారం. కుటుంబ సభ్యులు మాత్రం న్యూజెర్సీ, న్యూయార్క్ ఇలాంటి ప్రాంతాలకు పంపించేశారు అమెరికా దేశానికి అనేది కూడా వాస్తవం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో యుద్ధం భీకరంగా ఉండబోతుంది అనేటువంటి సంకేతాలను ఇస్తున్నారు. మరోవైపు పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ మాత్రం సింధు జలాలను ఆపివేయడం అనేది యుద్ధాన్ని ప్రకటించడమే అని చెప్పి రెండు రోజుల క్రితమే ఆయన భావించారు. ఆ మేరకు యుద్ధ సన్నాహాలు మేము చేసుకుంటున్నాం, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అణు యుద్ధానికి మేము సిద్ధం అనేటువంటి మేకపోతు గాంభీర్యపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా భారత్ పాకిస్తాన్ సైన్యాల బలాబలాలు, అలాగే యుద్ధ ట్యాంకర్లు ఎన్నున్నాయి, వైమానిక విమానాలు ఎన్నున్నాయి, వైమానిక దాడులు చేయడానికి ఎంత ఆయుధ సంపత్తి ఉంది, ఇవన్నీ కూడా నేను కంపేర్ చేసి ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. పాకిస్తాన్కి మనకి ఉన్నటువంటి ఆయుధ సంపత్తి ఎంత, మన ఆర్మీ బలం ఎంత, పాకిస్తాన్ ఆర్మీ బలం ఎంత, వీటన్నిటిని కంపేర్ చేస్తూ నేను చెప్పాను. దాని ప్రకారం ఏంటంటే నాలుగో వంతు బలం కూడా పాకిస్తాన్కి లేదు. సైన్య విషయంలో కానీ, యుద్ధ విమానాల విషయంలో కానీ, లేదా సబ్మెర్సిబుల్ సంబంధించినటువంటి ఆయుధ సంపత్తిని కలిగి ఉండటంలో కానీ ఏ విషయంలో కూడా పాకిస్తాన్ భారత్లో నాలుగో వంతు కూడా లేదు. అలాంటి సమయంలో ఏ విధంగా యుద్ధాన్ని చేస్తుంది, ఏ విధంగా యుద్ధం చేయబోతారు? యుద్ధం చేయాలంటే ఫస్ట్ అయితే బంకర్ల మీదకి మనం తూటాలని లేదంటే ఇతరత్ర గుండు సామాగ్రిని చేర్చాలి కదా. అలాంటి పరిస్థితి కూడా లేదు. యుద్ధాన్ని కొనసాగించాలంటే పట్టుమని యాభై కిలోమీటర్లు పోవడానికి ఇంధనాన్ని సప్లై చేసేటువంటి ఆర్థిక సంపత్తి కూడా పాకిస్తాన్ దగ్గర లేదు అని చెప్పి తెలుస్తుంది. మరి ఇప్పటికీ కూడా మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఆటం బాంబులు వేస్తాం, అణుయుద్ధమే వస్తుంది అనేటువంటి మాటల్ని పాకిస్తాన్ ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉన్నారు. అందుకే అంతర్జాతీయ సమాజం అబ్జర్వ్ చేస్తుంది. భారత్ ఇప్పటి వరకు కూడా రిప్లై సమాధానం ఇవ్వట్లేదు. అటువైపు నుంచి పాకిస్తాన్ ప్రధానమంత్రి కానీ లేదా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కానీ ఇలాంటి వాళ్ళు రకరకాల కామెంట్లు చేస్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయితే అసలు ఏకంగా భారతీయులు, భారతీయుల పుట్టుక లేదంటే జాతులకు మధ్య సంబంధించినటువంటి నేపథ్యం వీటన్నిటి గురించి మాట్లాడారు. మాట్లాడుతూ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండేటువంటి వాళ్ళకి అండగా ఉండాలి అని వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాతనే ఉగ్రవాద దాడి జరిగింది. ఇంకొక వైపు పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి అయితే ఏకంగా సంచలనమైనటువంటి కామెంట్లు చేశారు, వివాదాస్పదమైనటువంటి కామెంట్లు చేశారు. ఉగ్రవాద దాడికి పాల్పడినటువంటి వాళ్ళు స్వాతంత్ర్య సమరయోధులు అని చెప్పి కామెంట్ చేశారు. సో ఇలా భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ రకరకాలుగా రెచ్చగొట్టేటువంటి మాటల్ని పాకిస్తాన్ నేతల నుంచి వినిపిస్తుంది, అలాగే ఆర్మీ ఉన్నతాధికారుల నుంచి వినిపిస్తుంది. ప్రతిగా భారతదేశం సైలెంట్గా ఉంది, మౌనంగా ఉంది, తన పని తాను చేసుకోబోతుంది. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉన్నాయి, మిసైల్స్ పరిగెడుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే సైలెంట్గా ఉన్నటువంటి భారతదేశం ఎటువైపు నుంచి సర్జికల్ స్ట్రైకులు చేస్తుందో, ఎటువైపు నుంచి వైమానిక దాడులు జరుగుతాయో, ఎటువైపు నుంచి సముద్ర మార్గం ద్వారా వచ్చి పాకిస్తాన్ మీద దెబ్బ వేస్తుందో, ఇలాంటివన్నీ కూడా ఆందోళన కలిగిస్తున్నాయి పాకిస్తాన్కి. దానికి కారణం ఏంటంటే ఆ దేశానికి ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సంక్షోభం, అలాగే సైనిక సంపత్తి లేకపోవటం, అంతర్జాతీయ సమాజం మద్దతు లేకపోవటం, ఇవన్నీ కూడా పాకిస్తాన్ని చిదిమేసేటువంటి పరిస్థితులు. అయినప్పటికీ కూడా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ అణుబాంబు వేస్తామంటున్నారు. అసలు అణుబాంబు వేయడానికి అవకాశం ఉన్నటువంటి మిజైల్స్ మీ దగ్గర ఉన్నాయా అనేటువంటి అంశాన్ని పరిశీలించుకోవాలి ఫస్ట్ పాకిస్తాన్. అందుకే భారతదేశం తన పని తాను చేసుకుంటూ వ్యూహాలు రచించుకుంటూ ఉంది.
ఒక దీర్ఘకాలికమైనటువంటి టార్గెట్ దిశగా నరేంద్ర మోడీ గారు నడిపిస్తున్నారు, ముందుకెళ్తున్నారు నరేంద్ర మోడీ గారు. అందుకే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అలాగే త్రివిధ దళాలతోటి సమీక్ష ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నారు. రక్షణ మంత్రితోటి ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఉన్నారు. ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు అనేది గతంలో మనం చూసాం. భారతదేశం ఏ విధంగా సర్జికల్ స్ట్రైకులు చేసిందో, రెండుసార్లు సర్జికల్ స్ట్రైకులు చేసి పిఓకే కేంద్రంగా చేసుకుని ఉగ్రవాద స్థావరాలను ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళని నామరూపాలు లేకుండా భారత సైన్యం చేసింది. అంతటి బలం భారత సైన్యానికి ఉంది. అందుకే ఇప్పుడు భారత సైన్యం అన్నా భారత సైన్య సంపత్తి అన్నా పాకిస్తాన్కి బాగా తెలుసు. ఇప్పుడు సింధు జలాల్ని ఆపేశారు. మరోవైపు పాకిస్తానీలందరూ వెళ్ళిపోవాలన్నారు. పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో ఉండేటువంటి ఉద్యోగులు వెళ్ళిపోవాలని చెప్పి చెప్పారు. ఆ మేరకు వందలాది మంది ఇప్పుడు భారతదేశాన్ని వీడి పాకిస్తాన్కి వెళ్ళిపోతూ ఉన్నారు. డెడ్ లైన్ కూడా పెట్టారు. ఇరవై ఎనిమిదో తారీఖు డెడ్ లైన్ కూడా అయిపోయింది వాళ్ళతోటి. ఈ డెడ్ లైన్ ప్రకారం ఒక్క పాకిస్తానీ కూడా భారతదేశంలో ఉండటానికి లేదు. బతకలేక అనేక మంది భారతదేశానికి వచ్చారు పాకిస్తానీలు. బట్ వాళ్ళు ఎవరు కూడా ఒక్కరు కూడా ఇప్పుడు ఉండటానికి లేదు. వాళ్ళలో ఎవరు ఉగ్రవాదులు సపోర్ట్ చేస్తున్నారో, ఎవరు ఉగ్రవాదులుగా మారబోతున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. అందుకే మీరందరూ వెళ్ళిపోవాలి అని చెప్పి భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది, వార్నింగ్ కూడా ఇచ్చింది. సార్క్ వీసాలతోటి వచ్చినటువంటి వాళ్ళు కూడా వెళ్ళిపోవాలని చెప్పి చెప్పింది. దీంతో వాగా బోర్డర్ నుంచి అవతలకి వెళ్ళిపోయేటువంటి వాళ్ళ సంఖ్య మనం చూసాం గత కొన్ని రోజులుగా అంతర్జాతీయ మీడియాలో. అనేక వాహనాల్లో వాళ్ళు తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. బట్ బంధుత్వాలు అయితే భారతదేశానికి పాకిస్తాన్కి ఉన్నాయి, సరిహద్దుల్లో బంధుత్వాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేశ రక్షణ ఇంపార్టెంట్ కాబట్టి వీసాలు పొందినటువంటి వాళ్ళు అయినా సరే భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి. ఇన్ కేస్ ఈ డెడ్ లైన్లో వెళ్ళిపోకపోతే జైలు శిక్ష త్రీ ఇయర్స్తో పాటు అలాగే అపరాధ రుసుమును కూడా చెల్లించాల్సి ఉంటుంది, శిక్షకు అర్హులు అనేటువంటి విషయాన్ని కూడా భారత ప్రభుత్వం చెప్తోంది. సో ఇరవై ఎనిమిదో తారీఖు తోటి అంటే సోమవారం తోటి డెడ్ లైన్ ముగిసింది భారత ప్రభుత్వం ఇచ్చినటువంటిది. ఇప్పుడు పాకిస్తానీలు ఎవరైనా కనిపిస్తే, రోహింగ్యాలు ఎవరైనా కనిపిస్తే ఇమీడియట్గా వాటిని అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, శిక్ష వేస్తారు చట్ట ప్రకారం. భారత రక్షణ కోసం ఇవన్నీ చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే అనేక మంది దేశం విడిచి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయారని తెలుస్తుంది. అయినప్పటికీ ఇంకా ఉన్నారు. అది కూడా హైదరాబాద్లో ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పటికి కూడా అనేక మంది అనధికారికంగా ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. ఇవాళ నేను యాక్చువల్గా నేను ఆఫీస్కి వస్తున్న సమయంలో, క్యాబ్లో వస్తున్న సమయంలో క్యాబ్ డ్రైవర్ నాకు చెప్పినటువంటి మాట, హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో రోహింగ్యాలు ఇప్పటికీ కూడా ఉన్నారు. వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు గ్రూపులు గ్రూపులుగా తిరుగుతున్నారు, ప్రతిరోజు కనిపించేవాళ్ళు, కానీ గత రెండు రోజుల నుంచి కనిపించట్లేదని చెప్పి చెప్పారు. అంటే వాళ్ళు విడిచి వెళ్ళిపోయారా లేదంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా అనేది కూడా సందేహమే. కానీ డెడ్ లైన్ మాత్రం ముగిసింది. ఇప్పుడు భారత ప్రభుత్వం ఏదైతే డెడ్ లైన్ పెట్టిందో ఆ డెడ్ లైన్ అయితే ముగిసింది. ఈ డెడ్ లైన్ లోపల వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా కూడా భారతదేశంలో ఉన్నారు. వాళ్ళని ఏరివేసేటువంటి కార్యక్రమం ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీసుకోవాలని చెప్పి భారత ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. ఆ మేరకు హైదరాబాద్లో కూడా దాదాపు వెయ్యి మంది వరకు ఉన్నారు అనధికారికంగా పాకిస్తానీలు అని కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ దర్యాప్తు చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, ముమ్మరగా గూమింగ్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు పాకిస్తాన్లో మాత్రం లాస్ట్కి ఆర్మీలో ఉండేటువంటి ఉన్నతాధికారులు కూడా సెలవులు పెట్టడం, తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరుగుతున్న పరిస్థితుల్లో స్వచ్ఛందంగా పీఓకేని అప్పచెప్తారా భారతదేశానికి అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. మరి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కానీ, జనరల్ కానీ, లేదా ప్రధానమంత్రి కానీ, లేదా ఉప ఉప ప్రధాని కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో అవి భిన్నంగా ఉండటానికి కారణం ఆ దేశం యొక్క బలహీనతను బలహీనతను తెలియజేస్తుందా? ఒక్కసారి యుద్ధానికి కనుక సిద్ధమైతే నిజంగా అణుబాంబు వేసేటువంటి అవకాశం పాకిస్తాన్కి ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. నాకున్నటువంటి సమాచారం, నాకు నా సీనియర్ జర్నలిస్టులు చెప్తున్న దాని ప్రకారం అణుబాంబు వేసే పరిస్థితి పాకిస్తాన్కి లేదు, అంత సీన్ లేదు పాకిస్తాన్కి అని చెప్తున్నారు. మరి మీకున్న సమాచారం ప్రకారం పాకిస్తాన్ అణుబాంబు వేయడానికి సిద్ధమవుతుందా అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.